వర్క్ అయితే మనం చేస్తున్నాం. ఆ వీడియో అనేది కొంచెం ఖర్చుతో కూడిన అనమాట. మిడిల్ క్లాస్ ఇళ్ళలో కూడా మనం చెప్పచ్చు అనమాట, ఇలా చేసుకుని మనం శానిటరీ వర్క్ చేసుకుంటే మంచిదండి, రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి లీక్ అవ్వకుండా ఉంటాయి. అప్ స్టైర్లో అప్ స్టైర్లో శానిటరీ వర్క్ చేసే ముందు ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో వచ్చి ఆల్రెడీగా మీకు గత వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ నా ఒక అపార్ట్మెంట్ వర్క్ అయితే మనం చేస్తున్నాం. ఆల్రెడీగా అది మీకు ఇంతవరకు అంటే ఒక ఇంచుమించు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియో అయితే చేశాను అనమాట. సో మోడల్ ఫ్లాటింగ్ సంబంధించి అనమాట. అంటే ఫస్ట్ ఫ్లోర్లో అది పది ఫ్లాట్లు అనమాట, ఐదు స్టేర్లు. ఆ మోడల్ ఫ్లాట్ చేసినప్పుడు వర్క్ అనేది పెట్టాను మొత్తం అంతా అనమాట. అంటే వాటర్ ప్రూఫింగ్ ఎలా చేసాం మొత్తం ఒకే వీడియోలో ఈ కాంక్రీట్ కానీ అలాగే మనకి ఈ పైపులు ఎలా అయితే సెట్ చేసాం అన్ని కూడా చేయడం జరిగింది. మీకు వీలైతే ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా కుదిరితే ఎండ్లో కూడా ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే మనకి సింపుల్గా ఇంతవరకు మీరు చూసే ఉంటారు నా ఛానల్లో, అంటే వాటర్ ప్రూఫింగ్ వీడియో అనేది కొంచెం ఖర్చుతో కూడిన అనమాట. సో మంచి మంచి లిక్విడ్లు వాడాలి, అది చేసే విధానం కూడా కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. సో ఇది మనం చేసే ఇప్పుడు మీకు చూపించబోయే వాటర్ ప్రూఫింగ్ అనేది మనం ఇల్లు కట్టుకున్నా కూడా మనం చేసుకోవచ్చు చక్కగా. సో మిడిల్ క్లాస్ ఇళ్ళలో కూడా మనం చెప్పచ్చు అనమాట, ఇలా చేసుకుని మనం శానిటరీ వర్క్ చేసుకుంటే మంచిదండి, రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి లీక్ అవ్వకుండా ఉంటాయి అని ఓనర్స్ చెప్తే సో మీకు మీరు మంచి మేస్తారని వారికి ఒక ఒపీనియన్ వస్తుంది అనమాట. అందుకే ఖచ్చితంగా మీరు అప్ స్టైర్లో అప్ స్టైర్లో శానిటరీ వర్క్ చేసే ముందు ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లంబర్స్ చేయడం రాదు కాబట్టి సో మీ దగ్గరలో ఉన్న టాప్ మేస్త్రిని పట్టుకొని వాటర్ చేయించుకోండి. అది మీకు ప్లంబింగ్కు ఛార్జీ కాకుండా ఎక్స్ట్రాగా చెప్పండి ఓనర్స్కి, అలా చేయించుకుంటే మీకే మంచిదని చెప్పడం మనకు మంచిదన్నమాట. లేదంటే కొంతమంది మీదే కదా అని మనం చేయమంటారు. సో మీరు ఒప్పుకునేటప్పుడే ముందు చెప్పుకోండి ఇది. సో ఈ వాటర్ ప్రూఫింగ్ మాకు సంబంధం లేదు, మీరు చేయించుకోండి, తర్వాత మేము శానిటరీ వర్క్ చేస్తాం బాత్రూమ్ అని చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే, అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు వీడియో ప్లే చేస్తూ ఒక సైడ్ ఉండి మీకు చెప్తూ ఉంటాను, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కోసం అనేది శుభ్రం కొట్టేసుకోవాలండి. ఆ కొట్టేసిన తర్వాత శుభ్రంగా నీళ్ళతో కడిగేసుకోవాలి. ఆల్రెడీగా మనకి శానిటరీ ఎలాగైతే ప్లాన్ చేసుకుంటామో ఆ ప్రకారంగా మనం వెజ్జను కొట్టేసుకోవాలి. మీకు ఏంటంటే గులసను కొట్టుకున్న తర్వాత లోన ఉన్న సున్నాలకి ఆ గులసను కొట్టిన స్లాబ్కి డిఫరెంట్ అయినా చూపెడతాను అనమాట. ఆ గుంటలో ఉన్న ఆ నీళ్ళని ఆ స్పాంజ్ సాయంతో డొక్కులోకి పిండేసుకోవాలి. సో ఇదేంటంటే మనకి మామూలు ఇది రెండో రెండో బాత్రూమ్ అనమాట. రెండో బాత్రూమ్ కూడా కోసం కొట్టేసాం, శుభ్రం కడిగేసాం అనమాట. ఈ రెండో బాత్రూమ్లోకి వస్తాయన్నమాట మనకి లీకేజ్ పైప్స్ అంతా కూడా ఈ రెండు బాత్రూమ్ కలిపి ఒక పైపులోకి పంపించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో అంటే మనకి ఎప్పుడు కూడా ఈ లిక్విడ్ అనేది అల్ట్రాటెక్ అనమాట, అల్ట్రాటెక్ వెదర్ ప్రో అనమాట. అంటే మనకి డికాషన్లో ఎలా ఉంటుంది అలా ఉంటుంది.
సో మనకి డాటా ఫిషెట్లో కూడా ఇదే క్వాలిటీ ఉంటాయి. సో డాటా ఫిషెట్ కన్నా ఈ ఆల్ట్రాటెక్ కొంచెం చిక్కగా ఉంటుంది. సో బాగా యూజ్ ఉంటుంది. దాన్ని మామూలుగా ఆ లిక్విడ్ని నీళ్ళలో కలిపి ఆ నీళ్ళని మనం ఉండగా తయారు చేసి, సో ఒండ్రు చూపిస్తాం కదా వీడియోలో, అలా పోసుకోవాలి. అలా పోసుకొని చీపుతో శుభ్రంగా అలికేసుకొని దాని మీద మనం బద్ద అయితే లాక్కుంటాం అనమాట. ఆ సున్నం కూడా మీకు ఒకటి మూడు పాలు సున్నం కలుపుకోవడం మంచిది ఫ్రెండ్స్. చూడండి అలాగే రెండో బాత్రూమ్ కూడా మనకి అలాగా అన్ని కింద ఫస్ట్ సైడ్లు పోసుకోవాలి, ఎందుకంటే సైడ్లు ట్యాపర్ చేస్తాం సున్నంతో. ఆ సైడ్లు పోసిన తర్వాత కింద కూడా పోసి శుభ్రంగా అలికేసుకోవాలి. సో మనం ఎక్కడైతే మనం లీకేజ్ వైపు ఏర్పాటు చేస్తున్నామో అక్కడ పాయలు వేసుకోవాలి. అక్కడ సింపుల్గా మీరు లెవెల్తో పని లేదండి. ఈ పాయ అనేది ఏం చేస్తారు, మనం స్పీట్లో వేసుకొని ఒక బద్ద వేసుకొని చూసుకోవాలి. ఫస్ట్ రెండు బా రెండు పాయలు వేసుకోవాలి. అలాగే ఈ ఎక్కువగా బార్ ఉంది కదా, ఆ బాత్రూమ్ అనేది పొడవు వైపుకి ఇంకో పాయ వేసుకోవాలి. ఆ రెండు పాయింట్ బేస్ చేసుకొని, అంటే తక్కువ ఉన్న ప్లేస్మెంట్కి చిన్న బద్ద వాడాలి, అలాగే ఎక్కువ ఉన్న ప్లేస్మెంట్కి పెద్ద బద్ద వాడాలన్నమాట. ఆ బద్ద మీద స్ప్లిట్ లెవెల్తో మనకు తెలిసిపోద్ది, వాటర్ ఎటు వస్తుంది ఏంటనేది తెలిసిపోద్ది. సో ఇదేంటంటే మనకి మీకు తూర్పు నుంచి పడమర వైపుకి ఈ మనం లీకేజ్ పైపు ఏర్పాటు చేయాలన్నమాట. వాటర్ కూడా అలాగే పెట్టాలి. మామూలుగా ఏముంది, స్లాబ్ పడమర నుంచి తూర్పు ఉంటుంది. సో ఏంటంటే మనం ఇక్కడ ఆ వాయుమూల పాయేసి బాత్రూంలో దాన్ని అక్కడ నీళ్ళు వెళ్ళిపోయేలా మనం సెట్ చేయాలి. సో చూశారు కదా, మనం పాయ వేసిన తర్వాత సున్నంతో అలాగా పాయలు కుట్టేసుకోవాలి. ఆ పాయలు కుట్టిన దాని లెవెల్కి మొత్తం లాక్కొచ్చేస్తాం అనమాట ఒక బద్ద సహాయంతో శుభ్రంగా. మీకు ఫ్లోరింగ్ ఎలా చేస్తారో ఐడియా ఉంటుంది మీకు. సో మీరు దగ్గర నుంచి చేయించుకుంటే మంచిది అనమాట. ఎవరైనా మన ప్లంబర్స్ కంటే కొంచెం ఈ పని రాకపోవచ్చు, మీ ఫ్రెండ్స్లో ఎవరైనా టాప్ మేస్త్రీలు కానీ ఎవరైనా దగ్గర పెట్టుకున్నప్పుడు మనం చెప్పగలగాలి కదా వాళ్ళకి, ఇలా ఇలా చేయండి అని, వాటర్ పెట్టండి అని దగ్గర నుంచి చూసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే మనం ఎంత చేసి ఆ నీళ్ళు అనేది ఆ మూలకెళ్ళలేదు, ఎక్కడెక్కడ అవుతుంది అనుకోండి, సో బాగోదు అనమాట. మనం వాటర్ ప్రూఫ్ చేసి ప్రయోజనం ఉండదు. సో ఇలా భద్ర అయిన తర్వాత కార్నర్ అనేది ట్యాపర్గా పెట్టుకోవాలన్నమాట. మూడు అంగుళాలు ట్యాపర్గా పెట్టుకొని మనం తర్వాత నీట్గా లాగి ఉండొచ్చి పెట్టేసుకోవాలి. ఫస్ట్ బాత్రూంలో ఏంటంటే మనం ఎక్కడైతే పైప్ సెట్ చేస్తున్నామో రెండు బాత్రూమ్ పక్క పక్కన చూసారు కదా, ఈ మా పైప్ ఎక్కడైతే సెట్ చేసామో నీళ్ళు అక్కడి నుంచి మనం స్టార్ట్ చేయాలన్నమాట ఈ భద్రాలు అనేది. సో పైన ఇంకో బాత్రూమ్ ఉంది కదా, ఇది లాగిన తర్వాత దీనికి ఆన్ చేసుకుని దాని కొంచెం వాటర్ పెట్టుకోవాలి. సో మామూలుగా ఈ స్లాబ్ అనేది మనకి పదవులకి అంటే అంగుళం వాటర్ ఉంటుంది. మనం ఏం చేస్తాం, అదే వాటర్ పెట్టుకుంటాం, రన్నింగ్ వాటర్ ఇది. అంటే మనం దక్షిణం నుంచి ఉత్తరానికే వస్తుందన్నమాట వాటర్ కూడా. సో ఏంటంటే ఉత్తరానికి వచ్చి మనకి తూర్పు నుంచి వాయుమూలకి వాగుతుంది అనమాట. స్లాబ్ ఏంటంటే తూర్పు వైపు వాలు ఉంటుంది. సో మనకి ఏంటంటే కొద్దిగా ఈ ఉత్తరం వైపు తూర్పు వైపు కొంచెం సున్నం మందం పడే అవకాశం ఉంటుంది, ఎందుకంటే స్లాబ్ డౌన్ ఉంటుంది కాబట్టి. మనం నీళ్ళు ఏంటంటే బయటకు వెళ్ళాలి కదా.
సో అలాగే మనం పాయలు వేసుకొని రెండో బా ఇది రెండో బాత్రూమ్ అనమాట. సో ఫస్ట్ బాత్రూమ్ అయిపోయింది కదా, ఇలాగ మనకి గడపల దగ్గర మన గడపలు అయితే ఎలా ఉంటాయో అలాగే ఒక గోడ్రాయి ఇటుక రాయలతో ఒక గోడ్రాయి వరుస అనేది వేసేసుకొని దాని లెవెల్కి ప్లాస్టింగ్ చేసాము, రఫ్ ప్లాస్టింగ్. సో మనం బాత్రూంలో పైపులు అనేది సెట్ చేస్తాం కదా, అది చేసిన తర్వాత ఆ గోడ్రాయి లెవెల్కి కాంక్రీట్ అనేది పడుతుంది అనమాట. సో అలా ముందు మనం బద్దలా వేసుకోవాలి. బద్దలా అయిన తర్వాత కుండైతే పోసేసుకుని ఒకసారి నొక్కేసి రెండోసారి కూడా నొక్కోవాలండి. ఇది మీ వీడియోలో ఏం చూపిస్తా అంటే ఫస్ట్ సారి నొక్కిన వెంటనే నేను వీడియో తీసాను అనమాట. ఇంకోసారి నొక్కుంటే మనకి ఆ టాపీ మొక్కలు కూడా కనబడవు అనమాట. చూసారు కదా, ఇంతేనండి సింపుల్. దీని ప్రకారంగా మనకి ఏంటంటే మనకి ప్లంబింగ్లో కూడా మనం డ్రైన్ పైప్ వేసినప్పుడు ఆ పైపు సెట్ చేసినప్పుడు వాటర్ ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి అనమాట ఇలా చేసుకోవడం వల్ల. సో మనకు కూడా ఫ్యూచర్లో ఈ లీకేజ్ అనేది అవ్వదన్నమాట. దీన్నే
లీకేజ్ సెక్యూరిటీ సిస్టమ్ అని అంటాం దీన్ని. సో ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియో వచ్చనమాట. సో మనకు చూపిస్తున్నాం కదా, ఈ అపార్ట్మెంట్లో మనం అవుట్ సైడ్ అయితే లాగుతున్నాం. సో దానికి సంబంధించిన వీడియో కూడా మీకు త్వరలో వస్తుంది. నెక్స్ట్ వీడియో అదే అనమాట. అలాగే లోన బాత్రూంలో డ్రైన్ ప్లంబింగ్ ఎలా చేసాం అన్నీ చాలా వివరంగా మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వాళ్ళకి లైక్ చేయండి.